ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ journalist Vali. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు కర్నూలులో సూపర్ GST super savings పేరుతో బహిరంగ సభ జరుగుతోంది. కర్నూలుకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చారు. ఈ సభలో pawan kalyan గారు కొన్ని కీలకమైనటువంటి కామెంట్ చేశారండి. గతంలో కూడా ఆయన మాట్లాడింది ఈసారి ఇంకొంచెం బలంగా మాట్లాడినటువంటి పరిస్థితుంది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వీళ్ళిద్దరూ కూడా ఈయనేమో రాష్ట్రం కోసం, ఆయనేమో దేశం కోసం అంకిత భావంతో పనిచేసేటటువంటి, కష్టించి పనిచేసేటటువంటి నాయకులు. వీళ్ళ నాయకత్వంలో పనిచేయడం మనం అదృష్టం. దీంతోపాటు కూటమి ప్రభుత్వం అనేది 15 సంవత్సరాల పాటు ఉండాలని చెప్పి మళ్ళీ చాలా బలంగా నొక్కి చెప్పారు pawan kalyan గారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే పూర్తిగా విధ్వంసం నుంచి బయటపడి అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రాష్ట్రం ప్రగతి పదం వైపు ముందుకు పోతోంది. ఇప్పుడిప్పుడే మన రాజధాని డెవలప్ చేసుకుంటా ఉన్నాం. పోలవరం నిర్మితమవుతోంది. అంతర్జాతీయ సంస్థలు కూడా రాష్ట్రానికి వస్తున్నాయి, పెద్ద పెద్ద పెట్టుబడులు వస్తున్నాయి. సో ఈ ప్రగతిని కంటిన్యూ చేయాలంటే ఈ కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు ఉండాల్సిందే. కాబట్టి ఇదందరూ కూడా ఎలాంటి చిన్న చిన్న ఏమన్నా ఇబ్బందులు ఉన్నా, ఏమన్నా చిన్న చిన్న ఎదురుదెబ్బలు తగిలినా మనమందరం కలిసికట్టుగా ఉండాలి, ఈ కూటమి గట్టిగా నిలబడాలి, 15 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వం ఉండాలి అని చెప్పి ఒక బలమైనటువంటి సంకల్పంతో pawan kalyan గారు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆయన గతంలో కూడా చెప్పారు, అసెంబ్లీ వేదికగా కూడా చెప్పారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఇంకో 10 ఏళ్ల పాటు ఉండాల్సిందే అని బలంగా చెప్పినటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఎందుకంటే ఈ కూటమి ఎప్పుడెప్పుడు విడిపోద్దా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కూటమి మధ్య పుల్లలు పెట్టాలా, విభేదాలు సృష్టించాలా, పవన్ కళ్యాణ్ని ఈ కూటమి నుంచి విడగొట్టి బయటకు తీసుకురావాలా, అప్పుడు మాత్రమే మనం గెలవగలం, అప్పుడు మాత్రమే మనం ఎన్నికల్లో విజయం సాధించగలం. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వీళ్ళిద్దరూ కలిసి ఉంటే కనుక మనం అధికారంలోకి రావటం కల్లా అని వైసీపీకి అర్థమైపోయింది. కాబట్టి వీళ్ళ మధ్య కుట్రలు పెట్టైనా సరే, ఏదో ఒకటి చేసైనా సరే పవన్ కళ్యాణ్ని ఈ కూటమి నుంచి విడగొడితే అప్పుడు మనకి అధికారం వస్తుందని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకే ఈ మధ్యకాలంలో కుట్రపూరితంగా కొన్ని వ్యవహారాలు కూడా నడిపించిన పరిస్థితి ఉంది YSR Congress party. For example, Google data center వస్తుందండి విశాఖకి. అక్కడ భూ సమీకరణ చేస్తూ ఉన్నారు. చనిపోయిన రైతుల పేరుతో కూడా కోర్టులో కేసులు వేసి భూ సమీకరణ జరగకుండా కుట్ర చేసినటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి కీలక ఐఏఎస్లు కొంతమంది వైసీపీ నాయకులు ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. అసలు రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, రైతులు భూముల్ని లాగేసుకుంటా ఉన్నారు. pawan kalyan గారు మీరు మాట్లాడరేంటి? pawan kalyan గారు మీరు స్పందించరేంటి? అంటే మీరు గతంలో ఉన్నప్పుడేమో రైతుల సమస్యలు రైతులు కావా, ఇప్పుడు మీరు అధికారంలో ఉండేసరికి చంద్రబాబును మీరు క్వశ్చన్ చేయరా అంటే ఈ విధంగా అనమాట. అంటే కూటమిలో విభేదాలు సృష్టించడానికి ఒక ప్రయత్నం. మొన్న కల్తీ మద్యం జరిగిందండి ఆంధ్రప్రదేశ్లో. కల్తీ మద్యం జరిగి మొత్తం ఎక్సైజ్ అధికారులు సోదాలు చేస్తే తెలుగుదేశం పార్టీ నాయకుడే ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ నాయకుడే ఈ మద్యాన్ని తయారు చేసి ప్రజల మీద కుదులుతూ ప్రజల ప్రాణాలు హరించే విధంగా ప్రయత్నం చేశారు. అద్దేపల్లి జనార్దన్ రావు తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఇతను ఫ్రెండు. నకిలీ మద్యం అనేది ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు చేపిస్తా ఉన్నాడు, pawan kalyan ఎక్కడికి పోయావు, ఎందుకు మాట్లాడట్లేదు అని క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉంది. తర్వాత వాస్తవాలు బయటకు వచ్చినాయి. అద్దేపల్లి జనార్దన్ రావు స్టేట్మెంట్లో క్లియర్గా చెప్పాడు, జోగి రమేష్ చేయమంటే నేను చేశానని. అంటే వైసీపీ వాళ్లే నకిలీ మద్యాన్ని తయారు చేయించడం, వాళ్లే ప్రభుత్వం మీద బురద జల్లటం, వాళ్లే చేపిస్తున్నారని చెప్పటం, pawan kalyan మరి నువ్వు దీనికి స్పందించవేంటని చెప్పి అనటం, ఇదొక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ ప్రకారంగా pawan kalyan గారిని తెర మీదకి తీసుకొచ్చి కూటమిలో విభేదాలు సృష్టించాలి. ఇది ఒక కుట్ర. సో ఇది ఒకటి కాదు రెండు కాదండి, ఇలాంటివి ఎన్నో pawan kalyan గారిని ముందు పెట్టి ఏదో రకంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయించేలా చేయాలి, ఈ కూటమిలో విభేదాలు తీసుకురావాలి, pawan kalyan పూర్తిగా అలిగి బయటకు వచ్చేసేయాలి, అప్పుడే మన కళ్ళు చల్లగా ఉంటాయి. ఇది వైసీపీ ప్లాన్ అన్నమాట. సో డెఫినెట్గా ఏది ఏమైనప్పటికీ వాస్తవాలన్నీ కూడా అన్నీ కూడా నిశితంగా పరిశీలిస్తూ ఉంటారు pawan kalyan గారు. అందుకే ఈరోజు బహిరంగ సభలో కూడా చాలా క్లియర్గా చెప్పారు, మనల్ని విడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, కొన్ని ఇబ్బందులు తగులుతూ ఉంటాయి, కానీ మనం గట్టిగా ఉండాలని చెప్పి pawan kalyan గారు అలా చెప్పటానికి రీజన్ అదే. సో డెఫినెట్గా కూటమి కలిసికట్టుగా మంచిగా అభివృద్ధి చేసుకుంటూ పోతుంది. అన్ని వర్గాల ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం పట్ల సానుకూలత వ్యక్తం చేస్తూ ఉన్నారు. పిల్లలకి మంచిగా ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, కొన్ని అంతర్జాతీయ సంస్థలు వస్తూ ఉన్నాయి, రాజధాని వెలిగిపోతుంది అమరావతి, సంక్షేమ పథకాలు అన్నీ అమలవుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా అభివృద్ధి అనేది కళ్ళకు కనిపిస్తోంది. గతానికి ఇప్పటికీ ఆ తేడా అనేది ఆంధ్రప్రదేశ్ పౌరులకు అర్థమవుతా ఉంది. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.